టీమిండియా మాజీ క్రికెటర్, ప్రస్తుతం ఎంపీ అయిన యూసఫ్ పఠాన్ అక్రమంగా భూమిని ఆక్రమించారన్న ఆరోపణలతో గుజరాత్ హైకోర్టు ఇచ్చిన తీర్పు ప్రస్తుతం దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. యూసఫ్ పఠాన్ వడోదరలో తన బంగ్లా పక్కన ఉన్న ఒక ఖాళీ స్థలాన్ని ఆక్రమించుకొని ఆ భూమిని తన భద్రత కోసం తనకు కేటాయించాలని వడోదర నగరపాలక సంస్థను కోరారని ఆరోపణలున్నాయి. ఈ విషయమై గుజరాత్ హైకోర్టులో విచారణ జరిగింది. ఈ కేసును విచారించిన న్యాయమూర్తి మౌనా భట్, మీరు భూ ఆక్రమణదారులు, ఇప్పుడు డబ్బు చెల్లించడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పడం వల్ల అక్రమంగా చేసిన పని చట్టబద్ధం కాదు కదా, సక్రమం కాదు కదా అని స్పష్టం చేశారు. అంతేకాకుండా మీరు పార్లమెంటు సభ్యుడు, చట్టాలు చేసేవారు, అటువంటి వ్యక్తి అక్రమంగా భూమిని ఆక్రమించుకునే ఆలోచన ఎలా చేయగలరు అని ప్రశ్నించారు. ఫస్ట్ ఈ బుద్ధి ఎందుకు లేదు? ఇది నా స్థలం కాదు, ప్రభుత్వ స్థలం, సో నేను ప్రభుత్వాన్ని పర్మిషన్ అడుగుదాం, లేకపోతే ప్రభుత్వం నుంచి కొనుక్కుందామని ఎందుకు చేయలేదు? దొరికిపోయాక దొంగనని తెలిసాక దొరగా నిరూపించుకోవడం కోసం నేను కొంటాను, నేను చేస్తాను అంటే ఊరుకుంటారా? మొఘల రాజులు ఎలాగైతే భారతదేశం యొక్క ఆలయాలను, ఆలయ భూములను, భారతదేశం యొక్క ల్యాండ్ని ఆక్రమించారో అలా ఆక్రమించేసి ఇప్పుడు కొందరు తర్వాత డబ్బిస్తామనడం సరి కాదు.